ఈ లోకపు నాయకుడు, అబద్ధమునకు జనకుడైన దుష్టుడైన సాతానుడు ఎవరిని చంపుకు తిందామా అని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. వాడికి దొరకకుండా నువ్వు పరిగెత్తాలి. ఇప్పుడు పరిగెత్తేటప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దు, చూసావా దొరికిపోతావు నువ్వు వాడికి. నీకు విషయం తెలుసా? పెద్ద పులి కన్నా లేడి చాలా బాగా పరుగులు తీస్తుంది. ఇప్పుడు పెద్ద పులి పరిగెత్తే దానికన్నా లేడి చాలా వేగంగా పరుగులు తీస్తుంది జింక. మరి పెద్ద పులి నోటికి జింక ఎందుకు దొరుకుతుంది అంటే, పెద్ద పులి పరిగెట్టేటప్పుడు వెనక్కి తిరిగి చూడదు అది. ఈ జింకలో ఈ లేళ్ళు పరిగెత్తేటప్పుడు చిన్నగా ముందుకు పరిగెత్తకుండా అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాయి. ఈ వెనక్కి తిరిగి చూసేటప్పుడు దాని వేగం తగ్గుద్ది, కాలు ఎక్కడ పడుతుందో తెలియదు దానికి. అది ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూసిందో ఈ పులిని చూడగానే అది భయపడిపోయి దాని వేగం తగ్గుద్ది. అందుకని దాని నోటికి దొరుకుద్ది. లేకపోతే అసలు జింక పులి నోటికి దొరకదు. అలాగే ఈరోజు దేవుని బిడ్డలు మీరు అసలు సాతాను నోటికి ఎందుకు దొరుకుతున్నారు అని అంటే, మీరు తిన్నగా ముందుకు చూడటంలా. పరిగెత్తాలి నేను ఇప్పుడు సమాధానం కొరకు పరిగెత్తాలి, పరిగెత్తాలి నేను ఇప్పుడు ప్రభు దగ్గరకు పరిగెత్తాలి, పరిగెత్తాలి నేను పవిత్రమైన హృదయం కలిగిన వాళ్ళ దగ్గరికి పరిగెత్తాలి, పరిగెత్తాలి నేను ప్రార్థన చేసే వాళ్ళ దగ్గరికి పరిగెత్తాలి అని అనుకోకుండా ఒకసారి ఆగి, అవును ఇప్పుడు వెళ్ళాను అనుకో యాభై రూపాయలు ఛార్జీలు అయిపోతాయా, యాభై రూపాయలు ఏమో మళ్ళీ కానుక వేయాలా, అబ్బో వంద అయిపోతున్నాయిగా, ఈ వంద ఉన్నాయి అనుకో సాయంత్రం పూట ఒక అర కేజీ కోడి మాంసం తెచ్చుకుంటే అందరం తింటాంగా అనుకుంటారంట. మనమేమో కోడి మాంసం తిందామని చూస్తే మీ విరోధి అయిన అపవాది ఎవరు మృంగుదామా అని వాడొచ్చి మరణం వచ్చి మనుషులు మింగేస్తున్నాడు. ఇప్పుడు జరుగుతుంది అదే. అనేక మంది ప్రాణాలు పోవడానికి కారణం దేవుని దగ్గరకు రారు, వచ్చే వాళ్ళని అవమానపరుస్తారు. ఏమరా మీ ఊర్లో మందిరాలు లేవా, మీ ఊర్లో గుడి లేదా, మీ ఊర్లో పాస్టర్ లేడా, మీ ఊర్లో దేవుడు లేడా, ఇక్కడ దాకా రావాలా అని మిమ్మల్ని చాలా మంది అభ్యంతరపరుస్తూ ఉంటారు. చూడండి, కొన్నిసార్లు మనసు లాగేస్తూ ఉంటుంది. అందుకనే కదా దేవుడు అన్నాడు, లోతు నీవు కానీ నీ భార్య కానీ నీ పిల్లలు కానీ వెనక్కి తిరిగి చూడొద్దు, పరిగెత్తు ఆ పర్వతం దగ్గరికి అన్నాడు. పరిగెత్తమంటే లోతు పరిగెత్తుతున్నాడు, పరిగెత్తమంటే లోతు కూతుర్లు పరిగెత్తుతున్నారు, పరిగెత్తమంటే లోతు భార్య పరిగెడుతుంది. పరుగు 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 ఓ పరిగెత్తి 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 ముందు ఆ కొండ దగ్గరికి నేను వెళ్ళిపోవాలని, ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుద్దో చూద్దామని అని అనుకోలే. అక్కడికి వెళ్ళే లోపేనే పరిగెడుతూ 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 అలా చూసింది.
అలా చూసింది చూసినట్లే ఉప్పు స్తంభం అయిపోయింది. దేవుడు వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు. అందుకంటాడు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుతట్టు తిరిగి చూచువాడు నావాడు. నువ్వు పరిగెట్టు, నువ్వు పరిగెడితే ఏమవుతావు? నీ ప్రాణం కాపాడబడు. దామని చెప్పాలి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్.
నేనైతే Kreesthu rayabari గారి ప్రార్థన టీవీలో విన్నాను. నేను అప్పుడైతే చాలా బలహీనతలో మంచంలో ఉన్నాను. కనీసం గుప్పుడు భోజనం కూడా తినలేని పరిస్థితిలో ఉన్నాను. కాకపోతే నాకు ఏడు సంవత్సరాల నుంచి ఉండే ఎన్ని నొప్పి కూడా నేను మిషన్ కుట్టేదాన్ని. ఆ ఎముకగా అరిగిపోయింది, మేమేం చేయలేమమ్మా, నువ్వు మందులు వాడుకుంటూ నొప్పి వచ్చినప్పుడు బిళ్ళేసుకుంటావే అని చెప్పారు. హాస్పిటల్కి వెళ్తే ఆ ఎన్నుపూస బలాన్ని దాయిచ్చే ప్రభువా, నీకు నొప్పి టీబీ పంచర్ చేయగల శక్తి నాకు ఇవ్వమన్నాను. మూడో రోజు నాకు ఎన్నుపూస నొప్పి తగ్గిపోయింది.